Sir నమస్తే సార్.
అమ్మ నమస్తే అమ్మ.
సార్, నేను ఈ తోటలోకి వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఇలా రెడ్ రిబ్బన్స్ కట్టున్నారు కొన్ని. అవి ఎందువల్ల కట్టారంటారు సార్?
ఈ రెడ్ రిబ్బన్ కట్టినది ఈ రైతు, ఇది ఎనిమిది సంవత్సరాల తోటమ్మ, రెండు వేల పదహారులో వేశారు. రెండు వేల పదహారులో వేసిన నాటి నుంచి నేటి వరకు ఒక్క గెల కూడా, ఈ రోజు వరకు ఒక్క గెల కూడా నరకని చెట్లకిట్లా ఆ రైతు రెడ్ రిబ్బన్ కట్టుకున్నారు. అంటే ఇది జీరో పర్సెంట్ ఆదాయం ఇచ్చేది, హండ్రెడ్ పర్సెంట్ తొలగించాల్సిందే అనేది నిర్ణయానికి వచ్చేసి ఆ చెట్టుకి అలా రిబ్బన్స్ కట్టుకున్నారు. ఎందుకు ఇన్ని రోజులు ఉన్నారు, ఎనిమిది సంవత్సరాలు వచ్చే వరకు దీన్ని ఎందుకు కనిపెట్టలేకపోయారు ఎందుకు అని అంటే, ఇది మొదటి త్రీ ఫోర్ ఇయర్స్ మధ్యలో స్టేజీలో కనిపించేది, కనిపెట్టలేని అంశం. మేల్ బంచెస్ వస్తూ ఉంటాయి, ఇక నుంచి ఇక నుంచి వస్తుందేమోనని చూసుకుంటూ వచ్చారు. రెండు, దీనికి సంబంధించిన నాలెడ్జ్ కూడా రైతుకు పెద్దగా ఉండదమ్మా. చుట్టుపక్కల తోటలు చూసి మన తోట కూడా మంచి ఏపుగా పెరుగుతోంది, చెట్టు లావుగా పెరుగుతోంది, ఏపుగా పెరుగుతోంది, ఇకనైనా కాస్తుంది ఇకనైనా కాస్తుందని చూసుకుంటా వెళ్తాడు తప్ప రైతుకు పెద్దగా దీని మీద ఇంతకుముందు నాలెడ్జ్ లేదు. ఇప్పుడు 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 నేర్చుకుంటున్నారు. మన రైతులు కూడా దీంట్లో అవేర్నెస్ పెంచుకుంటున్నారు. ఇది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఆదాయం కూడా ఈ రైతుకి ఇవ్వలేదు. దానికి రెడ్ రిబ్బన్ కట్టుకున్నారమ్మా.
సార్, దీనికి కూడా రెడ్ రిబ్బన్ కట్టేస్తున్నారు కదా, దీని గురించి కూడా ఒకసారి చెప్పండి సార్.
ఇది రెడ్ రిబ్బన్ కట్టారమ్మా, జీరో ఆదాయం. వీరు ఈ ఎనిమిది సంవత్సరాలు అన్ని అన్ని చెట్లతో పాటు దీన్ని కూడా అప్పుడే నాటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఆదాయం రాలేదు. పెరుగుదలలో కూడా మీకు కనిపిస్తుంది, ఇది పెరుగుదలలో కూడా లోపాలు, ఆకులు ఉండే షేప్లో కానీ చెట్టు ఉండే ఆకారంలో కానీ అన్ని రకాలుగా మార్పు కనిపిస్తుంది. వాస్తవానికి ఇది నర్సరీలో ఆయిల్ పామ్ మొక్కలు పెంచిచ్చే ఆయిల్ ఫెడ్ కంపెనీ నర్సరీలో టెక్నికల్ టెక్నికల్ సిబ్బందిని పెట్టి ఆ విత్తనాలు మొలిసే స్టేజీలోనే, మొదటి ప్రైమరీ నర్సరీ స్టేజీలోనే దీన్ని వేరేయచ్చు. చాలా చిన్న విషయం, దీన్ని వాళ్ళు అప్పుడే ఏరేయాల్సింది. కానీ ఇవన్నీ వాళ్ళ నెగ్లిజెన్సీ వల్లనే తోటలోకి వచ్చినాయి. ఇది దారుణమైన పరిస్థితి. ఇది పూర్తిగా జీరో పర్సెంట్ ఈల్డ్ ఇచ్చే మొక్కమ్మ. ఇది గుర్తించడం కొద్ది కష్టమైనప్పటికీ దీన్ని కూడా ఐడెంటిఫై చేయొచ్చు. ఇది కూడా గుర్తు, ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఈల్డ్ మాత్రమే ఇస్తుంది. ఆ చెట్టు ఏమో జీరో పర్సెంట్ ఈల్డ్ ఇచ్చేదైతే ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఈల్డ్ ఇచ్చే మొక్కమ్మ. ఇది నర్సరీలో ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టమైందే. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈల్డ్ ఇచ్చే మొక్కను గురించి మీరు ఇందాక అడిగారు కదా, మాకు వాస్తవానికి చెట్టుకు రెండు వందల కేజీలు ఇస్తుందా లేదా, నిజంగా రెండు వందల కేజీలు ఇచ్చే మొక్కలు ఉంటాయా లేదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచి మొక్కమ్మ. ఇది ఇలాంటి చెట్లు మన తోటంతటా కూడా యాభై చెట్లు ఉంటే మనకి యావరేజ్ని వచ్చేసి యాభై చెట్లకి రెండు వందల కేజీలు చొప్పున వస్తే ఇది మనకి పది టన్నులు రావడానికి కారణం ఇది ఇలాంటి మొక్కలు తోటంతటా ఉండాలి. ఇలా ఉంటే మాత్రమే రైతుకి అది ఆదాయపరంగా కానీ లాభదాయకంగా ఉంటుంది. లేకపోతే ఆయిల్ పామ్ నష్టంలో ఎన్ని నష్టాలు ఉంటాయి ఆయిల్ పామ్ తోటల్లో, ఈ తోటకు ఉదాహరణ.
సార్, ఇందాక మనం రెడ్ రిబ్బన్ కట్టింది చూసాం కదా సార్, దానికి గెలలు లేవు, దీనికి గెలలు ఉన్నాయి. అయినా కానీ రెడ్ రిబ్బన్ ఎందుకు కట్టారు సార్?
చాలా మంచి ప్రశ్న అడిగామ్మా. ఇది ఈ తోటలో రైతు ఐడెంటిఫై చేసి తర్వాత ఆయిల్ ఫెడ్ వాళ్ళని కూడా, ఈ మొక్కలు ఇచ్చిన అధికారులను కూడా సంప్రదించారు. సంప్రదించినప్పుడు తిరిగి వాళ్ళు తోట మొత్తం మీద సుమారుగా ఒక తొంభై నాలుగు మొక్కలు తేడా ఉన్నాయని చెప్పి ఐడెంటిఫై చేశారు. దానిలో భాగంగా ప్రతి దానికి రెడ్ రిబ్బన్ కట్టారు. రైతు తనకి ఇది వైబుల్ కాదు, అనుమానాస్పదంగా ఉన్నాయి అనుకుని ఇంకొక అరవై చెట్లకు కట్టుకున్నారు. అవి ఎల్లో రిబ్బన్స్ ఉంటాయి. అయితే ఈ రెడ్ రిబ్బన్ కట్టడానికి రీజన్ ఏంటంటే, మీకు కనిపించే ఈ గెలలు, ఈ గెల ఒక్కొక్కటి పదిహేను నుంచి ఇరవై కేజీలు పైగా వీరు చేసే శ్రద్ధకైతే కనీసం ముప్పై నలభై కేజీలు గెల రావాలి. కానీ అలాంటిది మూడు కేజీలు, రెండు కేజీలు, కేజీన్నరకు పరిమితం అయిపోయినాయి. ప్రతి చెట్టుకి వీరు నెంబర్ వేసుకున్నారు. ఈ రైతు ఓ రైతు డైరీలాగా తను మొత్తం రాసుకున్నారు. ఈ నెంబర్ వేసిన ప్రతి చెట్టుకి, ఈ రెడ్ రిబ్బన్ కట్టిన ప్రతి చెట్టుకి ఒక నెంబర్ వేశారు, దానికి నెంబరింగ్ ఇచ్చారు. దాన్ని ప్రతి హార్వెస్టింగ్ టైంలోను ప్రతి హార్వెస్టింగ్ టైంలోను ఈ చెట్టు నుంచి ఎన్ని కేజీలు గెలలు వచ్చినాయి అనేది కూడా రికార్డ్ చేశారు. ఈ చెట్టు నుంచి ఇప్పటి వరకు వీరు ఎనిమిది కేజీలు గెల్ల మాత్రమే తీయగలిగారు. గత ఎనిమిదేళ్లుగా ఈ చెట్టు నుంచి వారు గత రెండేళ్లుగా దీన్ని రికార్డ్ చేయటం మొదలుపెట్టారు. ఈ ఎనిమిదేళ్లలో గత రెండు సంవత్సరాలుగా రికార్డులో ఈ చెట్టు నుంచి కేవలం ఎనిమిది కేజీలు గెలలు తీయగలిగారు. ఇదే ఈ కనిపించే గెలలు ఇవి కూడా రైతుకు ఉపయోగపడే కావమ్మా. ఇది దీనిలోంచి ఆయిల్ కూడా సరిగా రాదు, ఉండేది కూడా పెద్దగా ఏం లేదు. ఇది ఫ్రీ అంటే తయారు కాని గెలలు, దానికి ఇంగ్లీష్లో ఏ పదాలున్నా ఈ గెలలు రైతుకు ఉపయోగపడేవి కావు, ఫ్యాక్టరీకి ఉపయోగపడేవి కావు ఏ రకంగానూ. ఇది కూడా ఆఫ్ టైప్ అమ్మా. ఇది కూడా నర్సరీలో గుర్తించగలిగిన మొక్కే. నర్సరీ స్టేజీలో దీన్ని గుర్తించి తీసేయచ్చు. కానీ వాళ్ళ నెగ్లిజెన్సీ, మన కర్మ ఇక్కడికి వచ్చి పడ్డాయమ్మ. మీకు ఈ చెట్టు దగ్గరకు వచ్చేసరికి ఇది ఇది కూడా నర్సరీలో ఏరే దగ్గర మొక్కే. దీని క్యారెక్టర్ కూడా నర్సరీ స్థాయిలో గుర్తించవచ్చు, కానీ వీళ్ళు గుర్తించలేదు. ఈ చెట్టుకు వచ్చేసి ఏ రిబ్బను కట్టలేదు. ఎందుకంటే గెల్లొస్తున్నాయి కదా, ఎన్నో కొన్ని గెల్లొస్తున్నాయి అని చెప్పి వారు మొత్తానికి గెల్ల కనిపిస్తున్నాయి నాకు, పర్వాలేదు ఇంత ఆదాయం ఇస్తుందని అనుకున్నారు. కానీ వాస్తవానికి ఇది ఈ సంవత్సరం వచ్చేసి కేవలం ముప్పై కేజీల ఆదాయం ఇచ్చిందమ్మ. రెండు వందల కేజీలు మనం ఒక బెంచ్ మార్క్గా పెట్టుకుంటే, ఆయిల్ పామ్లో ప్రతి చెట్టు నుంచి ఓ బెంచ్ మార్క్ రెండు వందలుగా పెట్టుకుంటే ఇది కేవలం ముప్పై కేజీలు ఆదాయం ఇచ్చిందమ్మ ఈ చెట్టు. మరి ఇది ఉంచుకోవాలా తీసేయాలా అర్థం కాని పరిస్థితుల్లో రైతున్నారు. దీనికి ఒక కన్క్లూజన్ ఇవ్వమని మేము అడుగుతున్నాం అమ్మ, శాస్త్రవేత్తలను కానీ వేరే వాళ్ళని కానీ. దీని మీద మేము కొంత రీసెర్చ్ చేసి, ఈ తోట అనేది ఒక రీసెర్చ్ స్టేషన్ లాంటిది. దీనిలో మీరు అన్ని రకాల మొక్కలు చూడొచ్చు.
ఆయిల్ పామ్ ఫార్మర్స్ కానీ ఎనీ మనకి ఆయిల్ ఫామ్ ఫార్మింగ్లో రేపు భవిష్యత్తులో ఆయిల్ ఫామ్ ఫార్మింగ్ చేద్దాం అనుకున్నా తోటలేసిన రైతునన్నా, ఇప్పుడు ప్రత్యేకంగా తోటలేసిన రైతులైనా ఈ చెట్టుకి వీరు ఏం చేస్తున్నారంటే రెండు చెట్లకి ఎంత ఇవ్వాలో ఫుడ్ కానీ మెటీరియల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ చెట్టుకి మామూలు సాధారణ తోటలలో ఒక చెట్టుకి ఇవ్వాల్సిన దగ్గర వీరు డబుల్ వంద శాతం అదనంగా రెండు చెట్లకు ఇవ్వాల్సిన పోషణ అంతా ఈ ఒక్క చెట్టుకి ఇస్తున్నారు. అయినా కూడా దీని పరిస్థితి ఇది. ఇది మనకు ఒక రోల్ మోడల్. ఈ తోట అనేది వారికి నష్టం చేసిందేమో కానీ భవిష్యత్తులో మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఇండియాలో కానీ ఆయిల్ ఫామ్ ఫార్మింగ్లో ముందుకెళ్దాం అనుకునే కంపెనీస్ కానీ రైతులు కానీ వీళ్ళందరికీ ఇదొక ఒక లైబ్రరీ లాంటిది. ఈ తోటలోకి వస్తే మనం అన్నీ నేర్చుకోవచ్చమ్మా. ఖచ్చితంగా ఈ తోట అందరూ విజిట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
సార్, ఇక్కడ మొక్క నాటున్నారు, చిన్న మొక్క. ఈ మొక్క చూస్తే హెల్దీగానే ఉంది, రెడ్ రిబ్బన్ కట్టున్నారు. ఎందుకు ఈ చిన్న మొక్క వేసారంటారు సార్? ఒకసారి ఈ మొక్క గురించి కూడా చెప్పండి సార్.
వీరు గత నాలుగేళ్లుగా దీని నుంచి, అంటే యాక్చువల్గా ఇది ఎనిమిది సంవత్సరాల ప్లాంట్. ఎనిమిది సంవత్సరాల ప్లాంట్లో మొదటి నాలుగు సంవత్సరాలు అంతర పంట ఏదైనా వేసున్నా లేకపోతే ఇతర రీజన్స్ అయినా మొదటి నాలుగేళ్ళు పంట రాదనే సంగతి ఆయిల్ పామ్లో అందరికీ తెలుసు. నాలుగో సంవత్సరం తర్వాత పంట స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్టిల్ ఈ రోజు వరకు వీరు ఇటువంటి దీని నుంచి ఎటువంటి ఫలసాయం పొందలేదు. వచ్చిన గెలలు కూడా ఈ బంచి తయారవడం లేదు, మొత్తం అబ్లేషన్ అయిపోతున్నాయి, ఎటువంటి ఉపయోగం లేకుండా పోతుంది. సో దీని పక్కన ఓ మొక్కేస్తే ఇది రెడ్ రిబ్బన్ అంటే వారే ఐడెంటిఫై చేశారు, ఇది కాయదు నాకు ఉపయోగపడదని చెప్పి పక్కన మొక్కేసుకున్నారు. ఆయన ఆలోచన ఏంటంటే, ఈ రైతు ఆలోచన, పక్కన మొక్కేస్తే ఇది పెరుగుతూ ఉంటుంది కదా, తర్వాత దీన్ని రిమూవ్ చేద్దాము అని ఒక ఆలోచనతో మొక్క పెట్టారు. కానీ వాస్తవంగా ఇలా మొక్క పెట్టడం వల్ల ప్రయోజనం ఏం లేదు. ఇది త్రీ ఇయర్స్ బిలో గార్డెన్, మూడు సంవత్సరాల లోపు తోటలో అయితే మీరు ఆ మొక్కను రిమూవ్ చేసి దాని ప్లేస్లో మొక్క వేస్తే కలుస్తుంది. కానీ మూడు సంవత్సరాలు దాటిన దాంట్లో ఎట్లాంటి గ్యాప్ ఫిల్లింగ్ చేయటం వల్ల ప్రయోజనం లేదు, మొక్క ఎదుగుదల ఉండదు. మీకు ఆ దానికి దీనికి స్టేజెస్ వేరియేషను, ఎత్తులో కానీ సైజుల్లో కానీ వెంటిలేషన్లో కానీ సన్లైట్లో కానీ ఇలాంటి వేరియేషన్స్ చాలా ఉంటాయి. గ్యాప్ ఫిల్లింగ్ మూడు సంవత్సరాలు దాటిన తర్వాత చేస్తే కలిసే అవకాశం లేదు, ఇది వృధా ప్రయాస.
సార్, ఇందాక మనం రెడ్ రిబ్బన్ కడితే మొక్క కాపు రాదు తీసేస్తామని చెప్పారు కదా సార్.
అమ్మా
ఇప్పుడు ఎల్లో రిబ్బన్ కట్టారు, దీ ఇది ఎందుకు కట్టారు సార్ ఒకసారి చెప్పండి.
రైట్ అమ్మా, చాలా మంచి ప్రశ్న. వీరు గమనించింది ఏంటంటే అస్సలు కాపురానివి హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉందనుకున్న వాటికి రెడ్ రిబ్బన్ కట్టుకున్నారు. కానీ తన అబ్జర్వేషన్లో అది ఆయిల్ ఫెడ్ అధికారులు వాళ్ళ నుంచి చూసినప్పుడు పూర్తిగా ఐడెంటిఫై చేసి కట్టిన మొక్కలు అవి. వీటికాడికి వచ్చేసరికి ఏంటంటే వీరేం చేశారంటే ఇలా ఫిమేల్ గెలలు వస్తున్నాయి అమ్మ బంచెస్, మీరు ఇక్కడ దగ్గరకు జూమ్ చేసి చూసుకోవచ్చు, ఇది ఇట్లా బంచెస్ వస్తున్నాయి. వీరేమని ఆశపడ్డారంటే ఈ తయారవుతామేమో భవిష్యత్తులో, ఇది కూడా గెల్లే కదా, మనకేదైనా కొంత ఆదాయం వస్తుందేమో అనే ఉద్దేశంతో ఇది దీన్ని ఏమంటారంటే అబ్జర్వేషన్, తెలుగులో పరిశీలనార్థం. ఒక ఆరు నెలలు ఏడాదో మనం ఏమన్నా లోపం చేసామేమో, ఆయిల్ పామ్లో మనం ఏం చేసినా ఈరోజు చేసే ఏదైనా సరే ఈ చెట్టులో రిఫ్లెక్ట్ అవ్వాలి అని అంటే పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల సమయం తీసుకుంటుంది. మీరు ఎరువులు ఇచ్చినా, నీళ్ళు ఇచ్చినా, మనం ఏం చేసినా, ఈ ఈ దీనికి ఏదైనా స్ట్రెస్ గురి స్ట్రెస్ అంటే ఒత్తిడికి గురి చేసినా, మట్టలు నరికినా, కాలబెట్టినా, లేకపోతే ఎనీ how నువ్వు ఏదో రకంగా దాన్ని డిస్టర్బెన్స్ చేస్తే దీనిలో దాని క్యారెక్టర్లన్నీ చూపించడానికి పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల సమయం గెల్ల రూపంలో చూపిస్తుంది. అది మేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావటం కానీ, ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావటం కానీ, వాటన్నిటికీ రీజను పన్నెండు నెలల క్రితం, పద్దెనిమిది నెలల క్రితం మనం ఏం చేసాము అనేది ఈ చెట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. నా సైడ్ నుంచి నేనేమన్నా తప్పులు చేశానా, ఇంకో పది నెలల తర్వాత దీంట్లో ఏమైనా మార్పు వస్తుందా, పరిశీలనార్థం ఈ రిబ్బన్ కట్టుకున్నారు. వీరు కట్టుకొని రెండేళ్ళు దాటిపోయింది, అయినా సేమ్ అప్పటికిప్పటికి పరిస్థితి ఏం మారలేదు. ఇది పూర్తిగా జన్యుపరమైన లోపమున్న మొక్క, ఎప్పటికీ ఇది వీరికి ఏమి ఆదాయం ఇవ్వదు. సరే, దాన్ని డిసైడ్ అయ్యాకనే అది తేల్చుకుందామని ఈ పక్కన మొక్క కూడా వేశారు. ఇది వృధా ప్రయాస, దీనికి రెండు వందల రూపాయలు డబ్బులు కట్టి తెచ్చుకున్నారు, అదొక అదనపు లాసు. ఇవన్నీ కూడా ఇది ఈ తోటలో రైతుకు జరిగిన అన్యాయం. సుమారు మా అంచనా ప్రకారం ఒక కోటి రూపాయల వరకు ఉంటుందమ్మా. ఒక కోటి రూపాయల వరకు ఈ రైతు నష్టపోయారు.
సార్, ఇప్పటి వరకు చూసిన మొక్కల్లో ఈ మొక్క చాలా హెల్దీగా ఉంది, ఎందుకంటే ఒకసారి వివరించండి సార్.
అమ్మా, ఇది అన్ని మొక్కలు ఇట్లానే ఉంటాయమ్మా. వీళ్ళు మంచి విత్తనాలు తెప్పిస్తే, వీళ్ళు మంచి విత్తనాలు రైతుకి ఇస్తే అన్ని చెట్లు ఇట్లానే ఉంటాయి. రైతుకి ఇన్ని బాధలు అవసరం లేదు. హ్యాపీగా పది నుంచి పదిహేను టన్నులు పండించగలరు. మన ప్రాంతంలో, మన నీళ్లు, మన వాతావరణం, మన ప్రాంతంలో పదిహేను టన్నులు దిగుబడి అనేది ఆఫ్టర్ ఆల్ అమ్మ చాలా ఈజీగా తీయగలరు. మంచి విత్తనాలు వచ్చిన రైతులు ఇప్పుడు తీస్తున్నారు. అన్ని చోట్ల పరిస్థితులు వేరు, దమ్మపేట, అశ్వారావుపేట పరిస్థితులు వేరు. ఈ ప్రాంతంలో పది టన్నులు లీస్ట్, పదిహేను టన్నులు మ్యాక్సిమం.
ఇప్పటి వరకు చూశారు కదండి, ఈ తోటలో రైతు మొక్కకు కావాల్సిన నీళ్లు, ఎరువు అన్నీ సరిపడా ఇస్తున్నారు. కానీ రైతుకు సరైన దిగుబడి అయితే రావట్లేదు. రైతు తెచ్చే మొక్కల లోపమా లేకపోతే రైతుకిచ్చే మొక్కల్లో ఉందో లోపమో తెలియదు కదండి. కానీ రైతు మాత్రం నష్టపోయారండి. ఈ తోట రైతు అయితే చాలా నష్టపోయారు. పామాయిల్ మొక్కలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మొక్కల్ని ఎంచుకోండి. ఒకవేళ మీకు అనుభవం లేకపోతే అనుభవం ఉన్న రైతుల్ని తీసుకెళ్ళి మొక్కల్ని ఎంచుకోవడం చాలా మంచిది. ఇలా సరైన పామాయిల్ మొక్కలు ఎంచుకోవడం వల్ల రైతు నష్టపోరు, సమయం వృధా కాదు, మంచి దిగుబడి అనేది వచ్చిద్ది తొందరగా, రైతు అధిక లాభాల్లో వెళ్తారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మనకు తెలవని చాలా విషయాలు చెప్పారు, తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి మొక్కలు ఏదైనా ఉంటే మీరు కూడా రెడ్ రిబ్బన్ అని, ఎల్లో రిబ్బన్ అని చెప్పారు కదా, ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. మీకంటూ ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి మీరు నెక్స్ట్ స్టెప్ ఏమయ్యాలో మీకు తెలుస్తుంది.